ఏ రామ రాఘవ రామ రామ
రామ రాఘవ రామ రామ
రామ రాఘవ రామ రామ
రామ రాఘవ రామ రామ
బిడ్డ రావే కన్న బిడ్డో
రామ రాఘవ రామ రామ
నా బిడ్డ దుర్గామణి
రామ రాఘవ రామ రామ
ఎవరి అయ్యని పాపమైనా
రామ రాఘవ రామ రామ
నేను పాపమేము వేసినానే
రామ రాఘవ రామ రామ
నేను ఎవరి ఏని నేరమైనా
రామ రాఘవ రామ రామ
నేరమేమో వేసినానే
రామ రాఘవ రామ రామ
నాకొక్క బిడ్డ అని బిడ్డు
రామ రాఘవ రామ రామ
ఎంతో సంబరపడ్డ బిడ్డ
రామ రాఘవ రామ రామ.
బిడ్డ
అమ్మా
నా బిడ్డ దుర్గమని నా సంభ్రమ సెలవాగు నిండు తంది ఎటువంటి రాత అడుగుపడుతుందమ్మా. ఏ దేవుని గుళ్ళల్ల బిడ్డో
రామ రాఘవ రామ రామ
నేను ఎత్తి మన్ను పోసినానే
రామ రాఘవ రామ రామ
కొడుకరార కన్న కొడుక
రామ రాఘవ రామ రామ
నా కొడుక గోవిందరాజా
రామ రాఘవ రామ రామ.
నాకొక్క కొడుకు నాకొక్క బిడ్డ అని అనుకున్నా
అమ్మా
నా కళ్ళల్లో ఎవరు కనబడతాండ్రు బిడ్డు
పిల్లని నీ చేతిలో పెడతాన్నా.
నా ప్రాణం పోతుంది. రమ్మంటే పదమన్నట్టు పెంట వీని కోడి పిల్లను గద్దదన్నుగా పోయినట్టుగా నా ప్రాణం పోతుంది. ఓ బిడ్డ దుర్గమని
అమ్మా అవ్వలేని బిడ్డ అయితే
ఇక నా ప్రాణం మీద తెల్లారి నీది నీ బ్రతకాగమైతదా బిడ్డు? నా ప్రాణం పోయినాక నువ్వు అవ్వలేని బిడ్డవైతవా బిడ్డు?
అమ్మా
అంగల్ల పాలైతవా బిడ్డ? తలులేని పిల్లవైతవా? తంగెల్ల పాలైతవా? ఇంత చిన్న వయసులోనా
రామ రాఘవ రామ రామ
బిడ్డ నీకు పెళ్లి చేసినానే,
రామ రాఘవ రామ రామ
నీకు బుద్ధి జ్ఞానం రాకపాయే,
రామ రాఘవ రామ రామ
ఏము తెలవని బిడ్డవమ్మా,
రామ రాఘవ రామ రామ
నా ఏమి రాతలే బిడ్డు.
రామ రాఘవ రామ రామ.
బిడ్డ దుర్గమని నా ఏమి రాతలు బిడ్డ, నీదేము పుట్టుక, నా ప్రాణం పోత బిడ్డ నలుగురు ఏమంటారు?
అమ్మా
ఈ పోరి పాట పడ్డ 11 అటువంటి 11 ఏళ్ళ బిడ్డకు పెళ్లి చేసిల్లు. అగో అటువంటి చేసిన తర్వాత వరదాసుకున్నదని లోకులు అంటారా?
బిడ్డ, నీ భర్త నిన్ను కొట్టునో తిట్టునో, నీ భర్త కోపం వచ్చి నిన్ను కొట్టినాడు, నువ్వే అవ్వవు చెప్పుకుంటవే అవ్వా. నా నాద రావే ప్రాణనాదా,
రామ రాఘవ రామ రామ
నాద రావే ప్రాణనాదో,
రామ రాఘవ రామ రామ
నువ్వెక్కడున్న వారి భర్త నాది వేసుకుంటే కొడుకును బిడ్డను ముంగడ పెట్టుకోని కన్నీళ్ళు తీస్తాంది.
కొడక గోవిందరాజా చెల్లె
కొడుకా, నీకంటే ముందు పుట్టినా నీ కన్నలు లేరు, నీకంటే ఎనక సీరి పుట్టిన నీకొక్క చెల్లెరా కొడుకు, నీ చెల్లపై రమర కొడుకా,
రామ రాఘవ రామ రామ
సాదుకుంటే పుణ్యమూరో,
రామ రాఘవ రామ రామ
చెల్ల నాగం అయ్యకూరా
రామ రాఘవ రామ రామ
కొడుకా. మీరు చిన్న పిల్లల నాడు నీ చెల్లంటే నీకెంత ప్రేమో కొడుకు. ఆ కొడుకా, నా రేపు నా ప్రాణం పోయినాక నీ చెల్లెను దూరం కొట్టకు, దూసరి ఎగు కొడుకు.
చెల్లెని దూరంగా వచ్చి
నీ కడుపులో పుట్టిన పుట్టబోయే బిడ్డలు పిల్లలు ఎక్కువ రాలే, నీ చెల్లెలు ఎక్కువ రాలే కొడుకా. నీ చెల్లెను కడుపులో పుట్టిన బిడ్డల చూసుకో, నీ చెల్లెను నమ్మి ఉండకు రా కొడుకు, నీ చెల్లె పైన రా నాయనా, నీ చెల్లె నాగం ఎగురే కొడుకు.
అమ్మా
నీ చెల్లెను నీకు కోపం వచ్చిందాడు కొడుకు, నువ్వు ఒక్క దెబ్బ కొడితేరా నాయనా కొడుక, నీ చెల్లెను ఎందుకు కొడతానవా అని నేను అడిగరాను రా కొడుకు. నీ చెల్లెని కొట్టకు రాను, నేను అడ్డం రాను కొడుక. కొట్టినా నువ్వే, తిట్టినా నువ్వే, చంపినా నువ్వే, సాదుకున్నా నువ్వే, నీ చెల్లె నాకు ఎయ్యకు కొడుకు. నీ చెల్లెని కొడితే మళ్ళీ తిరిగి నిన్ను కొట్టదు నీ చెల్లె. కన్న బిడ్డను తీసినాది
జయ రామ రాఘవ రామ రామ
కొడుకు చేతుల పెట్టనవ్వో
జయ రామ రాఘవ రామ రామ
కొడుకా గోవిందరాజా
జయ రామ రాఘవ రామ రామ
చెల్లె పైలెవర కొడుక సాదుకుంటే పుణ్యము సంపుకుంటే పాపం. ఊరి కొడుక చెల్లెను నీ చేతుల పెడతానన్నావు. చెల్లె పైలా అన్నావమ్మా, నేను చెల్లెని ఎట్లా సాదుకుందో,
రామ రాఘవ రామ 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 రాఘవ రామ రామ
నేను చెల్లెని ఎట్లా పెద్ద చేస్తూ.
రామ రాఘవ రామ రామ
కొడుకా
7 ఏళ్ళ పిల్లనాడు చెల్లెకు పెళ్లి చేసినవు. బుద్ధి జ్ఞానం రాకముందుకు చెల్లెకు బావకు లగ్గం చేసి ఎల్ల రమ్మంటే పదవని పరమది ఏరుకుంటావా? అవ్వా అవ్వలేని పిల్లలంటే
ఏ రామ రాఘవ రామ రామ
మళ్ళీ ఏడిళ్ళ పిల్లి కూనాలే,
ఏ రామ రాఘవ రామ రామ
మళ్ళీ ఎత్తుకొల్ల సిబ్బులమ్మ.
ఏ రామ రాఘవ రామ రామ.
రేపటి కల్లా ఏడాదికి 12 పండుగల్లా అడవిళ్ళకు దసరా పండుగ పెద్దది అన్నరే అవ్వా. ఉన్న పిల్లలకు అవ్వ వీణ పోగాటకం, అవ్వ నాకు గా చీర కావాలి, అవ్వ నాకు గా సొమ్ములు కావాలి, అవ్వ నాకు గీ గాజులు కావాలని తల్లిని అడిగితే తల్లి గాజులంటే కొంటది, బిడ్డకు బట్టలంటే కొంటది, బంగారం అంటే కొంటది అవ్వ.
కొడకా
రేపటి కల్లా పండుగ నాడు పబ్బం నాడు ఓరన్నా నాకవ్వలేదురా, నాకు గా గాజులు కావాలి, నాకు గా బట్టలు కావాలి, నాకు గా సొమ్ములు కావాలా అని నా చెల్లె దుర్గా బాని అవ్వా
ఏ రామ రాఘవ రామ రామ
నా వీణ దుమ్ము ఎత్తేనే
ఏ రామ రాఘవ రామ రామ
అల్ల పొద్దుగాల అవ్వను చంపుకొని నా వీణ దుమ్ము ఎత్తన్నవే పొట్టగంజి పోరా అని నేను చెల్లెనొక్క దెబ్బ కొడితే
ఏ రామ రాఘవ రామ రామ.
చెల్లెని దెబ్బ కొట్టినాడు నీ గోరి గాడిగచ్చి అవ్వా నన్ను అన్న కొట్టిండే, కని భూమి వేసి నా కట్టమేమి చూసినవు, నా సుఖమేమి చూసినవా అని కంటికి పుట్టేడు కన్నీళ్ళు తీస్తుంది అవ్వా. నేను నా చెల్లెకు తానం పోతా, నా కుర్లు దువ్వుతా, నా కుచ్చెళ్ళు ఎత్తానా, నా చెల్లెని బడికి దాకా తోలుతానా అవ్వా. అల్లి పువ్వు ఒకటైన అర్థాలు రెండు, ఆడి వాళ్ళ మర్ర ఆడి వాళ్ళ కెరక, మొగలి పువ్వు ఒకటైన మోసాలు రెండు, మగ వాళ్ళ మర్ర మగ వాళ్ళ కెరక. నేను మగబాయిగానే ఉన్నానే,
ఏ రామ రాఘవ రామ రామ
నేను చెల్లెని ఎట్లా సాదుకుందో
ఏ రామ రాఘవ రామ రామ.
అవ్వ. నా భార్య నీ కోడలు ఉన్నది, నీ కోడలు సువర్ణదేవి ఉన్నది అవ్వా. చెల్లెని తీసి నా చేతులు పెట్టినట్టు నీ కోడలు చేతులు పెట్టి నా కాళ్ళు మొక్కినట్టు నీ కోడలు కాళ్ళు మొక్కే అవ్వా. రేపటికల్లా చెల్లెకు తానం పోసేది నీ కోడలు నా భార్య, చెల్లెకిడిసిన బట్టలు విండేది నా భార్య, చెల్లెకు కుళ్ళు దువ్వి కుచ్చెల్లేసేది నా భార్య అవ్వా. అవ్వ నేను ఎట్లా చెల్లెలు తాగాలి, ఎట్లా చెల్లెలు పెద్ద చెయ్యాలి? ఆడోళ్ళ చేతులు అర్థము దక్కది, మగవాళ్ళ చేతుల పిల్లలు దక్కరన్నారవ్వా. అవ్వ నా చేతులు పెట్టినట్టు నీ కోడలు చేతులు పెట్టే అవ్వా.
అవ్వా కొడుకు మాట చెవున పెట్టి
ఏ రామ రాఘవ రామ రామ
గుండె జల్లుమానే.
రామ రాఘవ రామ రామ.
కొడుకేమన్నాడవ్వా, నా చెల్లెను నా చేతులు పెట్టి నువ్వు కాళ్ళు మొక్కినట్టు నీ కోడలు చేతులు పెట్టి నీ కోడలతోటి ఒక్క మాట చెప్పావు.
చెల్లె ముఖం అటు పెడతాను. కొంచెం నాలాయనం చేయాలి.
ఎప్పటికి సాదుకునేది ఆడది ఇంటిలో ఆడది నీ కోడలు, నేను అటువంటి మగోన్ని, నేను ఎప్పటికి ఇల్లు పట్టుకొని ఉంటానా అవ్వా, నీ కోడలు చేతులు పెట్టువారంగా. అవ్వా కోడలున్న వేటికైనా
రామ రాఘవ రామ రామ.
తల్లి రానే వచ్చినది
రామ రాఘవ రామ రామ.
కోడలా,
సువర్ణ
నా కోడల సువర్ణ రావే,
రామ రాఘవ రామ రామ.
కోడల సువర్ణ రావే,
రామ రాఘవ రామ రామ.
నీకు దండం పెడతానమ్మా,
రామ రాఘవ రామ రామ.
ఎందుకో
నా బిడ్డ పైలవే బిడ్డో,
రామ రాఘవ రామ రామ.
సాదుకుంటే పుట్టమమ్మా.
రామ రాఘవ రామ రామ.
కోడలా సువర్ణ
శిల్పం తీసుకోవాలి.
నా బిడ్డ పైలవు, నేను కరువు మీద వేసిన కరుడు నా వంతు గారి బిడ్డో, సాధుడు నీ వంతు బిడ్డో,
రామ రాఘవ రామ రామ.
కన్న బిడ్డను తీసినది
రామ రాఘవ రామ రామ.
కోడలు కాళ్ళ మీదమ్మా,
రామ రాఘవ రామ రామ.
కన్న బిడ్డను వేసినది
రామ రాఘవ రామ రామ.
కోడలా సువర్ణ, నా బిడ్డ కాదు నీ బిడ్డను కోవే,
గట్ల పెట్టి కావాలి ఎటు చూపులు ఎత్తాను ఆట
నా బిడ్డ కాదు నీ బిడ్డ అనుకో కోడలా సువర్ణవ్వా,
పత్తేందో
సత్యేందో ఊరికెళ్తే అవుతుందా?
ఊరికి వెళ్తా అవుతారా
అయ్యో అంటే అయిపోయా.
నేను కనపోదునా?
ఈ పింఛను బందే కావాలి అనుకుంటాను
నేను కనపోదునా?
నేను కనపోదునా? కనున్న పెత్తను ఈడుకున్న జోడుకున్న నేను కనాలి.
ఎత్తుకొని ఎత్తుకొని ఆడిచ్చే ఐసు.
ఎత్తుకొని సంబరపడాలి. సావదాలకు బిడ్డను కానీ బిడ్డ పైలవా అని చెప్తాను. ఎవరకు నాకెందుకు వస్తుంది? నేను కానద్దా? కొడుకులే కానద్దా? బిడ్డలే కానద్దా?
కోడలా సువర్ణ, నా కోడలా సువర్ణవ్వా, నీకు 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు, నా బిడ్డ కాదు నీ బిడ్డను కోవే అవ్వో, నా బిడ్డను పేరుకుదే కీర్తికిదే, నా బిడ్డను సావుదాలకు వడవంటి లావు దుఃఖమన్నట్టుగా నేను పోతన్నా.
ఇంకే పెళ్ళే చేతివి, పాలే పంచితివి, రాజ్యమాట దేశమాట పట్టేసేతివి.
పాలే పనిచెత్తివి, పట్టేసెత్తివి, పట్టేసెత్తివి. మాదేమున్నది ఇక?
మాదేమున్నది?
కోడలా సువర్ణ గా మాటలకు బిడ్డో, నేను గిడివింత కడు చూడబడుతుంది బిడ్డ సువర్ణవ్వ, నా బిడ్డకు నేనేం రాసిచ్చిన బిడ్డో.
మేము చచ్చినాం అనుకున్నావా? పంచే దానికి రాలేదా?
భూములు భూములు జాగల జాగల నా బిడ్డ మగవాడైతే
భూముల భూములు వంచితివి, జాగాల జాగాలు వంచితివి, రాజ్యం లోపల రాజ్యం వంచితివి, ఆడబిడ్డ కొడుకు ఇచ్చే పెళ్లి చేతివి. మేము చేయపోదుమా పెళ్ళి?
కోడలా అవ్వ, నా బిడ్డకు పెళ్లిళ్ళ ఏదైతే భూమి ఒప్పుకున్నా భూమి ఇచ్చిందే అదే భాగ్యము. కానీ మళ్ళా తిరిగి వచ్చి నీకెంతున్నా మళ్ళల్ల పాలు ఇవ్వాలి నా బిడ్డ కొట్లాడవే అవ్వా.
7 ఏళ్ళ బిడ్డకు పెళ్లి చేసినావు.
నా బిడ్డ పైలము సాదుకుంటే పుణ్యము, సంపుకుంటే ప్రాపము, మన బిడ్డ పైలము నాదా.
మన బిడ్డ పైలమని బిడ్డను తీసి నా చేతిలో పెడతాన్నవా బామా. అరే బామరావే సత్యవాతే, నేను మగబాయిగానే ఉన్నా బామా. ఆడోళ్ళ చేతులు అర్థము దక్కది, మగవాళ్ళ చేతుల పిల్లలు దక్కరు బామో. మన కొడుకు కాదన్నా మన కోడలు కాదన్నా కడుపుతోటి అన్నందుకు నేను ఉంటలేను నాదా. మన బిడ్డను సాదుకోమని బిడ్డను తీసి నా చేతులు పెడతాన్నవా బామా. నేను మగబాయి అన్నే ఉన్నా, నేను బిడ్డను ఎట్లా సాదుకుందునే, నేను బిడ్డను ఎట్లా పెద్ద ఎత్తును బామా. ఏనగంత భర్త పోయి ఏకుల గుళ్ళంత తల్లి ఉంటే కొయ్య పోయి మొయ్య పోయి దంత పోయి దప్పుక పోయి రెండు రూకలు కట్టుకొని ఆ పిల్లల సాదుకుంటారు అన్నారమ్మా. మొగోడు ఏడ కడుపు రెండితే గాన్నే కాలు కాపటోడు కానీ పొద్దున్న దాకా పోయి పోయి వచ్చి బిడ్డ నువ్వేం తిన్నవాడు అడుగుతాడా, బిడ్డ నువ్వేం తాగినావని అడుగుతాడా బామా. నేను ఒక్క పని పోయి ఒక్క పని కచ్చడు, నిన్ను 66 సార్లు గాలి వేసి పిల్లల దాదే ఆడదాని అమ్మా. నేను బిడ్డలల్లా దాదాలేను, బిడ్డని పెద్ద చెయ్యాలేను బామా. నీ కళ్ళల్లో యములు కనబడితే ఇప్పటికైనా ఓ యమధర్మరాజ నా వంతు పానానికి నా భర్తనిత్తనని చెప్పవమ్మా. నేను తెచ్చి నువ్వు ఉండేది ఉంటే మన బిడ్డ ఆలన చూస్తావు, మన బిడ్డ పాలన చూస్తావు, మన బిడ్డ కష్టం చూస్తావు, మన బిడ్డ సుఖం చూస్తావు బాబా. నా చెల్లె కొడుకు నా అల్లుడు వీరసేన మహారాజుకు అవ్వలేదు, నాయన లేడు, తల్లిదండ్రి తెచ్చి మేనమామలు ఉండాలంటే మన ఇంటికి తీసుకొచ్చి మన బిడ్డకు మన అల్లుడికి పెళ్లి చేసినావమ్మా. మన బిడ్డకు అత్తలేదాయి మావలేదాయే, ఇక్కడికి నువ్వు అవ్వ ఉంటే లేకుంటే బామా. బిడ్డ ఆలన చూసేటోళ్ళు ఎవరు, బిడ్డ పాలన చూసేటోళ్ళు ఎవరు, బిడ్డ కట్టమడిగేటోళ్ళు ఎవరు, బిడ్డ సుఖము చూసేటోళ్ళు ఎవరు బామా.
నాదా ఇప్పుడన్న మాటాలే ఓ నాదో నాదా.
అవి నోటికి ఎట్లా వచ్చినాయే ఓ నాదో నాదా నాదో. ఒక్క మాట అన్నావు నాదా, వచ్చిన యములతోటి నీ కళ్ళల్లో కనబడే యములతోటి నేను రాను నా అంతుకు నా భర్తని ఇత్తనని చెప్పు అన్నవయ్యా. నేను రాను నా భర్తని ఇత్తనని నేను నా నోట నేనెట్ల నీ సాగు కోరాలే. భర్త ప్రాణం పోయి భార్య భూమి మీద ఉంటే భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ, భార్య లేని మోగోనికి బాధలు ఎక్కువ. గుళ్ళ దేవుడు ఉంటే గుడి శృంగారము, బల్ల పిల్లలుంటే బడి శృంగారం, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారం అయ్యా. నాదా భర్త ఉన్నంతసేపు భార్యకు సుఖము, భార్య ఉన్నంతసేపు భర్తకు సుఖము. ఇవల్ల నా సావంతుకు నీ సాగు కోరి నన్ను భూమి మీద బ్రతికి మన బిడ్డను సాదుకొమ్మన్నము నాదో. ఈ మాట నీ నోటికి ఎట్లా వచ్చిందయ్యా? ఆడదానికి ఐదో తనం అంటే మీ ఐదో తనానికి అంటే మించింది ఏదో కాదు. ఆడదానికి ఐదో తనం అంటే నొష్టికి బొట్టు, సిగల పువ్వులు, మెడలోపల మాంగళ్యం, చేతుల గాజులు, కాళ్ళకు మట్టెలయ్యా. ఏ ఆడదైనా కోరుకునేది ఏంటిదంటే నేను ఎన్నేళ్ళు భూమి మీద బ్రతుకున్నా నిండ ముత్తాది సావు సావన్నని కోరుకుంటది కానీ ముండ సావు సావన్నని ఏ ఆడది కోరుకోదే అవ్వా. నిండా ముత్తాయిది సావంటే భర్త ఉండంగా నా ప్రాణం పో అన్నని ఏ ఆడదైనా కోరుకుంటది. భర్త ఉండంగా భార్య ప్రాణం పోతే ఆడదాన్ని నొష్టికి బొట్టు, సిగల పువ్వులు, మెడ లోపల మాంగళ్యం, చేతుల గాజుల, కాళ్ళకు మట్టెలు, ఆడదాన్ని 5 ఏడు తోటి సజీవ దానం చేస్తారు. పెళ్లి పిల్లలకిన తయారు చేసి. కానీ భార్య కంటే ముందుగాలు భర్త ప్రాణం పోయి భార్య భూమి మీద ఉన్నట్టయితే నా ఆడదాని ఐదో తనాన్ని భర్త ఎత్తుగా పేనంక రన్న పేరు పోయారే ఓ రన్న పేరు పోయారే ఓ ఇప్పుడన్న మాటాలే అని నోటికెట్ల వచ్చేరా,
ఇప్పుడన్న మాటలే ఈ నోటిగడ్డ వచ్చేరా,
నీకు దండం పెడతా
నీకు దండం పెడతా.
నానా. భర్త మంచోడైతే ఆడది అవ్వయ్యను మర్చిపోతుంది, అన్నదమ్ముల మర్చిపోతుంది, అక్క ఎల్లల్ల మర్చిపోతుంది. చేసుకున్న భర్త లంగే దొంగే తాగుపోదు తిరుగుపోదు, కొట్టడు తిట్టేటోడు అయితే ఏగిలేస్తే అమ్మగారు పరిగమాది కత్తరాడు దానికి అమ్మగారింటి మీద మన్నంటది దుమ్మంటది. అమ్మా నాయన నన్ను ఏమి ఏమి ఇచ్చిర్రు, ఏం పెళ్లి చేసిర్రు, నన్ను ఎవరు చేతిలో పెట్టినట్టు పెట్టిర్రా అమ్మా అని ఆడపిల్ల సాపిత్తది. నాదా నన్ను ఒక్కనాడు కొట్టలేదే ఓ నాదో నాదా, ఒక్కనాడు ఒక్క దెబ్బ కొట్టలే, ఎంగిలి నోట మాటలే. ఆడదంటే మూడు వరుసలను చూసుకున్నవయ్యా, నీకు అన్నం పెట్టంగా తల్లోల చూసుకున్నావు, నీకెన్ను రాయంగా చెల్లి అనుకున్నావు, పాపాన గడియ సేపు భార్య అంటే నమ్మినవయ్యా. మన బిడ్డ పైలవయ్యా ఓ నాదో నాదా, చదువుకుంటే పుణ్యమే, చంపుకుంటే ప్రభావే, నీకు దండం పెడతా
నీకు దండం పెడతా.
నాదా. మన బిడ్డ పైలం, మన బిడ్డను కొట్టకు, చిన్న వయసులో మన బిడ్డకు పెళ్లి చేసినాం, నువ్వు మారులగ్గ మాటకు మళ్ళీ పెళ్లి చేసుకో. కానీ ఈ తీరు మాట చెప్పంగా అక్కడ భగవంతుడు వాగు చింపుతాండు. అవ్వా వీల వీల కొట్టుకొని ఆ తల్లి చూడావు,
వీర వీర కట్టుకొని ఆ తల్లి కూడా.
భగవంతుడు వాగు చింపుతాంటే వీల వీల కొట్టుకొని ప్రాణము వదిలబట్టనే అవ్వా.
ఆనాడు ఆ భర్త అన్నాడు, బామా జంగమయ్యే నోట్ల నీ ఆయుస్ ఉన్నదా, నీ పానం ఎందుకు పోతుందమ్మా? బామా లేవే, బామా లేవే అని భార్యలు లేవని తంగ విలవిల కొట్టుకొని భార్య మరణించనే. ఓ బామ సత్యవతి దేవి, ఓ బామ.